ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు 1, 2, 3 తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారికి ఈ 3 రోజులు అయితే గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి 3 పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ప్రతి ఒక్క ప్రయత్నం ఈ సమయంలో ఫలించబోతుంది. అలాగే ఈ తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో శుక్రుడు 9వ ఇంట్లో ఉండటం వల్ల నూతన గృహ ప్రవేశం ఈ సమయంలో మీకు కలిసి రాబోతుంది. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం అయితే వీరికి ఉంటుంది. కొత్త కొత్త విషయాలు వీరు కనుక్కుంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు. స్నేహం కోసం వీరు ఎంత ఖర్చు అయినా పెడతారు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి రూపం అనేది ఉంటుంది. అందమైన మనస్సును కూడా వీరు కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వారు అయితే నా అనుకున్న వారి కోసం తన ప్రాణాలైనా ఇస్తారు. అయితే ఈ తులారాశి వ్యక్తులు అయితే రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులకు అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు.
పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క కుటుంబాన్ని, తమ యొక్క భార్య పిల్లల్ని అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి అధిక తెలివితేటలు ఉంటాయి. ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. కానీ కొందరిని నమ్మడం వల్ల వీరు చాలా మోసపోతూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులకు అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్ముతారు. వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వారితో షేర్ చేసుకుంటారు. అలాగే వీరితో ఉన్న వాళ్ళు వీరితో ఒక మాట, వీరి వెనకాల ఒక మాట మాట్లాడేవారు అయితే అధికంగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు అయితే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరి పట్ల ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు. కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. కుటుంబం కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ తులారాశి వ్యక్తులకు అయితే దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం వీరితోనే ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే ఈ తులారాశి వ్యక్తులకు అయితే ఆగస్టు 1, 2, 3 తేదీల్లో అయితే వీరికి అదృష్టం కలిసి రాబోతుంది. మీరు ఈ సమయంలో 3 పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ సమయంలో మీకు 11వ స్థానంలో సూర్యుడు యోగించబోతున్నాడు. అలాగే 9వ స్థానంలో శుక్రుడు మీకు భాగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. అంటే ఈ సమయంలో మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు గ్రహాలు మారటం వల్ల మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే మీపై ఉండబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో 3 పెద్ద శుభవార్తలు అయితే మీరు వింటారు. గ్రహాలు అయితే చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. మీకు ఈ సమయంలో అయితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ సమయంలో మీకు కోర్టు వ్యవహారాలు అయితే అనుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయి. మొండి బాకీలు వసూలు అవుతాయి. బహిర్గత శత్రువులు కూడా మీకు మిత్రులు అవుతారు. కొత్త వాహనం కొనే యోగాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో తీర్థయాత్రలు కూడా చేస్తారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు మరింత లభిస్తుంది. ఈ సమయంలో ఎవరైతే తులారాశి వ్యక్తులు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీకు ఒక పెద్ద శుభవార్త మధ్యవర్తి ద్వారా వింటారు. వివాహం అయితే కుదురుతుంది. అయితే ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఈ సమయంలో మీరు చేస్తే ఖచ్చితంగా ఫలిస్తాయి. ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం మీకు లభిస్తుంది. ఈ సమయంలో వ్యాపారంలో మీరు మంచి అభివృద్ధులను చూస్తారు. ఈ సమయంలో వ్యాపారం విస్తరించి మంచి లాభాలను చూస్తారు. ఏ వృత్తిలో ఉన్నవారు అయినా మంచి లాభాలు చూస్తారు. అలాగే మీకు వంశపారపరంగా ఉన్న ఆస్తి కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యం కూడా మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనప్రాప్తి రాబోతుంది. అంటే ఈ సమయంలో మీకు మొండి బాకీలు వసూలు అవుతాయి. ప్రేమికులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు ప్రేమికుల మధ్య చిన్నపాటి గొడవ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధన చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.